ఓవరాల్ చూస్తే స్టేట్ వైడ్గా చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంది?
రాబోయే రోజుల్లో చాలా అవసరం కాబట్టి మన భావితరాల భవిష్యత్తు కోసమైనా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అవ్వాల్సిన అవసరం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయనే అవుతారు. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి వస్తారు చెప్పండి?
ఉమ్, ఆ,
ఆయన కరెక్ట్గా అసెంబ్లీకే వచ్చి ఆయన వాయిస్ వినిపించిన వ్యక్తి ధైర్యంగా ఇక్కడ రాష్ట్రంలో రేపు పొద్దున్న ఏం అభివృద్ధి చేయగలడు, ఎవరికి ప్రజలకు న్యాయం చేయగలడు చెప్పండి?
ఆ, ఉమ్, ఉమ్. అంటే పాదయాత్రలు చేస్తున్నారు, ప్రజలకు నేను చేస్తాను ఈసారి నన్ను నమ్మండి అని అంటున్నారు కదా.
ఎవరి కోసం చేస్తున్నాడు కాదు, ఎవరి కోసం చేస్తున్నాడు పాదయాత్రలో?
ఆ,
అసెంబ్లీలో ఉండి పేదల కష్టాలు తెలుసుకుని అక్కడ మాట్లాడాల్సింది పోయి నెల నెల ప్రతి వైసీపీ ఎమ్మెల్యే ప్రతి ఒక్కడు అక్కడ శాలరీలు మాత్రం తీసుకుంటున్నారు, బయట బాతాకాని చెబుతున్నారు.
ఆ, ఆ, ఆ,
ప్రజలు కూడా ఎవడు పట్టుకుంటున్నాడు? Three sixty five days daily eighteen hours పనిచేస్తున్నాడు చంద్రబాబు నాయుడు.
ఉమ్, ఓకే.
అసలు విజయవాడ చిత్ర ముఖ చిత్రం మారింది చూసారా?
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్,
ఒక కాలువ ఒడ్డు చూడండి, ఫ్లైఓవర్ చూడండి, అమరావతి చూడండి, ఆ బిల్డింగులు చూడండి. ఇంతకంటే డెవలప్ చేసిన నాయకుడు ఎక్కడ ఉంటాడండి?
ఓకే.
కొత్తగా వచ్చిన రాష్ట్రం, అభివృద్ధి పడాల్సిన రాష్ట్రం, ముందుకెళ్లాల్సిన రాష్ట్రం.
ఆ, ఆ,
నిన్న చూసారా car race, F one pharma one ఏదో, మొత్తం అమరావతి ఖ్యాతి ప్రపంచం మొత్తం చూస్తున్నారుగా మీరు.
ఆ, ఆ, ఆ,
ఏ ఇంకే ఇంకంతకంటే ఎంత చేస్తారండి?
ఓకే.
ఇంకా ఆయనకు కూడా ఛాన్స్ ఇవ్వాలి. ఇంకొక ఐదు సంవత్సరాలు చేస్తే నాకు తెలిసి ఇష్టం ఉన్నా లేకపోయినా నెక్స్ట్ సీఎం చంద్రబాబు నాయుడే.
ఆ,
లేకపోతే అక్కడ అభివృద్ధి అక్కడ ఆగిపోతుంది కదా.
అదే.
మీరు గమనిస్తున్నారు ఫ్లైఓవర్లు కానీ, పోలవరం చూడండి, కేంద్రం ఎంత మొండి వైఖరితో మనకి చేతులు ఎత్తేసి దులుపుతుంటే ఈరోజు చంద్రబాబు నాయుడు మొత్తం భుజాల మీద వేసుకున్నాడు, బీజేపీని ఎండగడుతున్నాడు, మొత్తం దేశం మొత్తం తిరుగుతున్నారు, చూస్తూనే ఉన్నారు మీరు.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఆ,
అన్ని ప్రతిపక్షాలను కూడగడుతున్నాడు.
ఉమ్,
ఈ కోడికత్తి పార్టీ ఎప్పుడైనా జగన్ బీజేపీని ఒక్క మాట అంటున్నాడా?
ఆ, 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 ఆ.
నరేంద్ర మోడీని ఒక మాట అంటున్నాడా? పవన్ కళ్యాణ్ మీకు తెలియదేముంది, ఇంకా దొందు దొందే.
ప్రత్యేక హోదా అన్నారు. ప్రత్యేక హోదా విషయంలో చంద్రబాబు గారు ఇది వరకు స్పెషల్ ప్యాకేజ్ ఓకే అన్నారు, మళ్ళీ తర్వాత స్పెషల్ స్పెషల్ స్టేటస్ అన్నారు.
ఏమండి పెడతానంటే వినండి సార్, పెడతానని ఆశతో ఎన్నాళ్ళు ఆయన అండగాకారు.
దాని గురించి ఏమంటారు? ఆ, ఆ,
ఆయనతో తెలిసింది ఇది ఇవ్వదో, ఇది దొంగ పార్టీ అని అర్థమైపోయింది.
ఆ,
మోసపూరితమైన హామీలు ఇచ్చి మమ్మల్ని ఇప్పుడు దాకా మభ్యపెట్టారని అర్థం చేసుకున్నారు.
ఆ, ఓకే.
అందుకేగా బయటకు వచ్చాడు. ఎలా సిబిఐ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు?
ఉమ్,
చాలా తెలివిగా ఉంటారు. రాబోయే తరానికి ప్రతి ఉద్యోగస్తుడైనా మధ్యతరగతుడైనా తప్పకుండా చంద్రబాబు నాయుడికి ఓటేయాల్సిన ఆవశ్యకత చాలా ఉంది.
ఆ, ఓకే.
రాబోయే తరానికి ఎన్ని సంస్థలు తీసుకురాగలరు, ఇండస్ట్రీలు తీసుకురాగలరు.
ఉమ్, ఆ, ఆ,
ఇలా ప్రపంచం దృష్టి అంతా అమరావతి మీద పడింది చూసారా?
ఉమ్,
మొన్న త్రీ హండ్రెడ్ ప్లాట్స్ పెడితేనే లక్షల్లో అప్లికేషన్స్ వచ్చినాయి, మీరు గమనించారో లేదు.
ఉమ్, ఉమ్,
ఇదంతా ఈ క్రెడిట్ అంతా చంద్రబాబు నాయుడు దక్కుతుంది.
ఓకే.
ఈ క్రెడిట్ గోస్ టు చంద్రబాబు.
ఓకే. ఓవరాల్గా ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని మీ అభిప్రాయం?
వందకు వంద చంద్రబాబు అండి.
ఓకే.
జగన్కి ఏం తెలుసండి చెప్పండి?
ఆ, ఆ, ఆ,
ఏం తెలుసు? ఏం చేయగలడు ఆయన? నలభై సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి, రాష్ట్రం కోసం నిరంతరం శ్రమించే వ్యక్తి.
ఆ, ఆ,
రెండో ఆప్షన్ లేదు ఇంకా.
ఆ,
ఎవడెంది మట్టినా ఈ కోడి కత్తి పార్టీ నిలబడవండి.
ఓకే.
ఎలక్షన్ వచ్చేసరికి ప్రతి ఒక్కడు సైకిల్, సమస్య లేదు అందులో.
ఉమ్, ఉమ్, ఓకే, thanks.
అయిపోతే ఇంట్లో వాళ్ళకు ఉండదు సినిమా.
ఆ,
ఎందుకంటే రేపు మనవాళ్ళు కానీ ముసలోళ్ళైనా కూడా వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది చెప్పండి?
అదే.
ఐదు రానుబోయే ఐదు సంవత్సరాలు ముఖ చిత్రం మారిపోద్ది.